Hi friends, welcome to Venu Garments Suryapet friends. ఈరోజు మనం షాప్ వీడియో షాప్ వీడియో చేయట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఒక ఇంపార్టెన్స్ ముఖ్యమైన దాని గురించి మీకు ఒక చిన్న వీడియో చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు దసరా సీజన్ కదా ఫ్రెండ్స్. దసరాకి అందరం మనం సొంతూళ్ళకి వెళ్తుంటాం కదా ఫ్రెండ్స్. అందరూ ఆ సొంతూళ్ళకు వెళ్ళే హడావిడిలో అందరూ బైక్ మీద, బస్సులు దొరక్క అందరు బైక్ మీద వెళ్దామని చూస్తుంటారు. హండ్రెడ్ కిలోమీటర్స్ అయినా కూడా బైక్ మీదే వెళ్తున్నారు చాలామంది కూడా. పిల్లల్ని కూర్చోబెట్టుకొని ముందు ఒకరు, వెనకాల ఒకరు, వాళ్ళ మిస్సెస్ వెనకాల లగేజీ సైడ్లకు వేసుకొని హ్యాండిల్ కదలకుండా అట్లా వెళ్తున్నారు ఫ్రెండ్స్. అలా వెళ్ళకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారని నాకు తెలిసినవి కొన్ని మీకు చెప్దామని ఉద్దేశంతో, అందరికీ తెలిసినవే కాకుంటే కొంచెం గుర్తు చేసినట్టు ఉంటుందని చెప్పేసి మీకు హడావిడిగా వెళ్తుంటాం కదా, మన సొంతూరులోకి వెళ్తున్నామని సంబరాలతో వెళ్తుంటాం కదా హుషారుగా, అందుకోసం కొన్ని కొన్ని మిస్ అవుతుంటాం కదా, మర్చిపోతుంటాం కదా. ఛానల్ వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి, సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి, అందరూ మన ఫ్రెండ్సే కదా, వాళ్ళందరికీ కొంచెం కొంచెం మన తోచిన విధంగా కొంచెం అవేర్నెస్ కల్పిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కొంచెం చూసి ఎంకరేజ్ చేయండి, తోటి వాళ్ళకు కూడా చెప్పండి. ఎవరికన్నా మర్చిపోతుంటారు కదా వాళ్ళకి గుర్తు చేయండి. ఎవరైనా ఊర్లలోకి వెళ్తుంటారు కదా వాళ్ళకి గుర్తు చేయండి. అదేమిటంటే friends, helmet helmet friends, company helmet friends. ఇది మీకు మీకు నచ్చిన కంపెనీ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. కాకుంటే ఏంటంటే కొంచెం మంచి క్వాలిటీ అయితే మనకి ఒకవేళ జరగరానిది ఏమైనా బండి స్కిడ్ అయినా కూడా, మూలమలుపుల కాడ ఏదైనా పొరపాటున ఏమైనా జరిగినా కూడా మన తలకి డ్యామేజ్ కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకొరకే మన ఫ్యామిలీ ముఖ్యం కదా, ఇంటి పెద్ద మనమే కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి పెద్ద ఎవరైనా కూడా బండి మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అందుకొరకే ఇప్పుడు దసరా హాలిడేస్లో అందరు పిల్లల్ని ఇంటికి పంపిస్తుంటారు, అమ్మమ్మల దగ్గర, తాతల తాతయ్యల దగ్గరికి వెళ్తుంటారు కదా ఫ్రెండ్స్. అందుకనే వాళ్ళు హడావిడిగా పండుగకి అందరినీ తీసుకొని వెళ్తుంటారు, లగేజ్ గిట్లా తీసుకొని వెళ్తుంటారు హడావిడిగా. ముందు పిల్లల్ని అస్సలు కూర్చోబెట్టకండి ఫ్రెండ్స్. ముందు పిల్లల్ని కూర్చోబెట్టుకుంటే హ్యాండిల్ మరలదు, హ్యాండిల్ ఆ పిల్లల కాళ్ళకి తగిలి కింద పడుతున్నారు చాలామంది కూడా. ముందర కూర్చోబెట్టకండి, వెనకాల కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళండి. మీ లగేజ్ కూడా అన్ని సైడ్లకు తగిలేసి పాల వాళ్ళు కనుక క్యాన్లు వేసుకొని వెళ్తారు కదా, అలా వెళ్తున్నారు చాలామంది హడావిడిగా. అలా వెళ్ళడం వల్ల కూడా పక్క వాళ్ళకి తాకి మన హ్యాండిల్ కరెక్ట్ టర్న్ కాక స్కిడ్ అయి పడిపోతున్నారు. అందుకనే ఫ్రెండ్స్ అలా ఎక్కువ లగేజ్ తీసుకోకుండా కొంచెం లగేజ్ తోటి వెళ్ళండి, క్షేమంగా వెళ్ళండి, క్షేమంగా రండి ఫ్రెండ్స్. నేనైతే ఈ హెల్మెట్ తీసుకున్నా ఫ్రెండ్స్.
నేను కూడా బయటికి ఊరెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కూడా ఇలా హెల్మెట్ ధరించే వెళ్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళు ఇచ్చింది ఫ్రెండ్. ఇది నాది రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కాబట్టి నేను బైక్ తీసుకున్నప్పుడు వచ్చింది ఫ్రెండ్. ఇది ఇది మంచి కంపెనీది, క్వాలిటీది ఫ్రెండ్స్. ఇది లోపల కూడా మొత్తం ఇట్లా స్పాంజ్ ఉంటుంది. మన తలకి కూడా ఏం ఇది కాకుండా మొత్తం స్పాంజ్ ఉంటుంది. మొత్తం హెవీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా హెవీ బాగుంటుంది. మీరు కూడా మంచి క్వాలిటీ తీసుకోండి ఫ్రెండ్స్. ఏ కంపెనీ అయినా మీ ఇష్టం, కానీ మంచి క్వాలిటీ తీసుకొని మర్చిపోకుండా మీరు ఇలా హెల్మెట్ పెట్టుకొని ఇలాంటి హెల్మెట్ తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది మీకు. క్షేమంగా వెళ్ళి క్షేమంగా రండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో, మీకు ఒక గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మాకు తెలియదా అని అనుకోవచ్చు మీరు, కాకుంటే గుర్తు చేద్దామని, మన వాళ్ళు కదా, మన ఫ్రెండ్స్ కదా, అందుకోసమే మీకు గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి ఫ్రెండ్స్. బాయ్.